Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM పన్నెండు ఐదు వందల పది అండి. ఈ వరి వెరైటీ రీసెర్చ్లో ఉంది ఫ్రెండ్స్. రబీ టైంలో సక్సెస్ఫుల్గా ఎకరాకి నలభై ఐదు బస్తాలు దిగుబడి వచ్చిందండి. అదేవిధంగా ఇప్పుడు ఖరీఫ్లో నాటు వేస్తున్నాము. ఈ ఖరీఫ్లో సక్సెస్ అవుద్దా లేదా, ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది, అదేవిధంగా ఏ తెగుళ్ళు ఉన్నాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ పంట పూర్తయిన తర్వాత మరొక వీడియో రిలీజ్ చేస్తామండి. అయితే ఈ KNM పన్నెండు ఐదు వందల పది వడ్లు ఏ వడ్లని పోలి ఉంటాయంటే షుగర్లెస్, జై శ్రీరామ్ గోల్డ్, హెచ్ఎంటీలు, కావేరీ చింట్లు ఇటువంటి అతి సన్న వెరైటీలని పోలి ఉంటుంది ఫ్రెండ్స్. మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM పన్నెండు ఐదు వందల పది ఖరీఫ్లో నాటు వేసిన తర్వాత మేము ఫెర్టిలైజర్ వన్ టైమే వేసామండి. అదేవిధంగా స్ప్రేయింగ్ కూడా ఒకసారే ఇచ్చాము ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో మీరే చూడండి. అయితే మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే KNM పన్నెండు ఐదు వందల పది, KNM డెబ్బై ఏడు పదిహేను, KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది రబీలో పండిన వరి విత్తనాలను అదేవిధంగా వరి వడ్లను నలిపి చూసామండి. బియ్యం క్వాలిటీ నీట్గా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అదేవిధంగా కూనారం సెంటర్లో తయారు చేసే KNM పదహారు ముప్పై ఎనిమిది, KNM సెవెన్ డబల్ త్రీ ఇవి కూడా దూసుకుపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ వరి వెరైటీలండి ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాలో ఒక వెరైటీ ప్రాచుర్యం పొందుతుందండి. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కో నేలకి ఒక్కొక్క వరి వెరైటీ సూట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమంటే కడప, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాల్లో KNM పదహారు ముప్పై ఎనిమిది దూసుకుపోతుంది ఫ్రెండ్స్. కొన్ని జిల్లాల్లో KNM సెవెన్ డబల్ త్రీ దూసుకుపోతుందండి. అయితే ఏ ఏరియాలో ఏ నేలకి ఏ వరి వెరైటీ KNM సూట్ అవుతాయో రైతులు వేసుకుని సక్సెస్ సాధించవచ్చునండి. ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే దళారులకి, మధ్యవర్తులకి, మిల్లర్స్కి ఇంత అనుభవం ఉండదండి. రైతులే పంట పండించి వాటి యొక్క అనుభవం, వడ్ల క్వాలిటీ ఏ సెగ్మెంట్ కింద వస్తాయనేది రైతులే మిల్లర్స్కి, డలార్స్కి చెప్పాలండి.
ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే, దళారులు, మధ్యవర్తులు, మిల్లర్స్ తగ్గించి ఈ కేఎన్ఎం రకాలని తగ్గించి అడిగినప్పుడు మీరు అమ్ముకోవాల్సిన అక్కర్లేదండి. డ్రై చేసి స్టాక్ చేసుకునవచ్చును. ఇవి అతి సన్న వెరైటీ కింద వస్తాయి ఫ్రెండ్స్. సన్న వెరైటీలు స్టాక్ చేసుకుంటే మంచి రేటు వస్తుంది ఫ్రెండ్స్. Thank you. జై.